ఎయిటీ ఫోర్ ఎయిటీ త్రీ ఆ టైంలో. అంతకుముందు కేవలం ఉషశ్రీ గారి కోసం అని చెప్పేసి ఈ ట్రాన్సిస్టర్స్ కానీ లేకపోతే రేడియోలు కానీ, రేడియోలు అనేది అప్పుడు ఫిలిప్స్ కంపెనీ వాళ్ళు, బుష్ కంపెనీ వాళ్ళు, ఇలాంటి కొంతమంది అది చాలా మధురమైన జ్ఞాపకాలు. రేడియోలో వార్తలు వినడం కానీ, రేడియోలో ధర్మ సందేహాలు వినడం కానీ, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర వరకు ధర్మ సందేహాలు, ఆ తర్వాత వార్తలు అయిన తర్వాత పన్నెండు నలభై నుంచి ఒంటి గంట వరకు మళ్ళీ ఉషశ్రీ గారు కార్మికుల కార్యక్రమంలో కూడా అప్పుడప్పుడు ఆయన వచ్చేవారు. ఆ తర్వాత ఈవినింగ్ అయితే ప్రాంతీయ వార్తలు వచ్చేటప్పటికి ప్రాంతీయ వార్తలు చదివేది అద్దంకి మన్నారని, లేకపోతే ఏడు గోపాలరావు అని, ఇవన్నీ కూడా తలుచుకుంటుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు, మన చిన్నప్పుడు మన బాల్యంలో మన స్మృతులు కూడా అన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. ముఖ్యంగా మరి ఉషశ్రీ గారు ఈ ప్రాంతానికి, మన గోదావరి పరివాహక ప్రాంతానికి చెందినవారు అనడం అనేది చాలా మనందరూ కూడా గోదావరి ప్రజలందరూ కూడా చేసుకున్న అదృష్టంగా మనందరూ కూడా భావించాలి. ముఖ్యంగా ఆయన సోదరులు కూడా పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు కూడా బాగా పరిచయస్తులు, రాజమండ్రిలోనే ఉండి బాగా పరిచయస్తులు. ఆయన కూడా ఈ పౌరాణిక గ్రంథాన్ని సరళమైన తెలుగు భాషలో ఆయన రాసి ఒక పెద్ద పెద్ద బండిల్స్ ప్యాక్ చేసి పార్సిల్స్ మంచి అందరికీ కూడా తనకి తెలిసిన వాళ్ళకి, లేకపోతే ఊళ్ళో ఆ చదివే ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టడం, నాకు కూడా ఎప్పటికప్పుడు ఆయన ఆ పుస్తకాలు అవి పంపడం అనేది కూడా నాకు చాలా అదృష్టం అది. ఎందుకంటే దాని మూలంగా నాకు కూడా కొంత, అంటే నేను ఏదో పరిపూర్ణని పండితుని కాకపోయినా కొంత నాలెడ్జ్ దాని గురించి తెలిసిందని చెప్తాను కూడా సంతోషిస్తాను. ముఖ్యంగా ఉషశ్రీ గారి కోసం ఆయన కుమార్తె, అదేవిధంగా అల్లుడు సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఈ రాజమండ్రిలో ఉషశ్రీ మిషన్ తరఫున ఫస్ట్ టైం అనుకుంటా రాజమండ్రిలో చేయడం ఈ కార్యక్రమం. ఈ రాజమండ్రిలో చేయడం మమ్మల్ని నన్ను నన్ను ముఖ్యంగా నన్ను పిలవడం అనేది కొంచెం ఆత్మైన అవతల కనపడతాను ఇక్కడ నేను. ఏదైనా కానీ నన్ను పిలవడం అనేది చాలా సంతోషదాయకం. ఎందుకంటే నేను చాలా అభిమానించే వాయిస్ ఉషశ్రీ గారు. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారి వాయిస్ గురించి క్యాసెట్లు ఎలా వచ్చేవో, ఆయన ఆయన వాయిస్ని మిమిక్రీ ఆర్టిస్టులు ఎంతవరకు మిమిక్రీ చేసేవారో, అదేవిధంగా ఉషశ్రీ గారి వాయిస్ గురించి ఉషశ్రీ గారి క్యాసెట్లు విరివిగా రావడం, ఆ తర్వాత సీడీలు రావడం, ఆయన వాయిస్ను కూడా మిమిక్రీ ఆర్టిస్టులు వాళ్ళు ఉపయోగించడం అనేది చాలా అందరికీ తెలిసిన విషయం, పెద్దలందరికీ కూడా తెలిసిన విషయమే. ఈరోజు కూడా ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా ఉషశ్రీ గారి పేరుని, ఎందుకంటే నిన్న వారి అమ్మాయి గారు అలాగే సుబ్రహ్మణ్యం గారు నిన్న మా ఇంటికి వచ్చారంటే లాంఛనంగా నన్ను పిలవడం కోసం. సుబ్రహ్మణ్యం గారు నాకు రాజమండ్రిలో ఈనాడులో ఆయన పనిచేసినా కానీ నాకు అంతకుముందు పెద్ద పరిచయం లేదు. ఫేస్బుక్లో బాగా పరిచయం ఆయన, ఎందుకంటే మా వ్యూస్ అప్పుడు ఎక్స్చేంజ్ చేసుకోవడం అది అని. ఆ మధ్య లాస్ట్ ఇయర్ నేను బెంగళూరు వెళ్ళినప్పుడు, నేను బెంగళూరు వచ్చినప్పుడు చూసి నన్ను ఆయన పిలవడం, ఆయన ఆఫీస్కి వెళ్ళడం, నేను ఆయన ఆఫీస్లో చాలాసేపు నేను ఆయన కూర్చోవడం అది జరిగింది. అప్పటి నుంచి కూడా తరచుగా మేము మాట్లాడుతూ ఉండేవాళ్ళం. ఒకసారి నాకు ఆయన వార్తా సంస్థలో నన్ను లైవ్ ఇంటర్వ్యూ కూడా ప్రసారం చేశారు ఆయన. ఆయన ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా నన్ను పిలవడం, ఒక అరుణ్ కుమార్ గారిని మిమ్మల్ని ఇద్దరినే పిలుస్తున్నాం, మిగతా వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళందరూ ఉంటారని చెప్పని చెప్పారు. తప్పనిసరిగా ఈ ప్రోగ్రాంకి రావడం. నిన్న ఆయన అన్నారు, ఉషశ్రీ గారికి ఒక సరైన ఒక మెమోరియల్ రాజమండ్రిలో కానీ లేకపోతే ఆయన పుట్టిన ప్రాంతమైన ఆలమూరులో కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పారు. రాజమండ్రిలో మామూలుగా రాజమండ్రిలో మెమోరియల్ అనేటప్పటికీ గోదావరి గట్టు గుర్తుకొస్తూ ఉంటుంది. గోదావరి గట్టు మీద విగ్రహాలు అంటే విగ్రహాలు ఉండొచ్చు, కానీ రాజమండ్రికి గోదావరికి సంబంధం లేని విగ్రహాలు కూడా వస్తున్నాయి ఇక్కడ. కాబట్టి ఉషశ్రీ గారికి ఒక ఫిట్టింగ్, ఒక మంచి ఒక స్మారక చిహ్నం నిర్మించండి. అదర్ దాన్ గోదావరి గట్టు, వేరే విధంగా ఏదో మంచి పార్కులో కానీ లేకపోతే ఇటువంటి ఎక్కువ మంది పెద్దలు గుమికూడే ఏరియాస్లో కానీ పెడితే బాగుంటుంది, లేకపోతే ఆలమూరులో అయినా పెట్టినా బాగుంటుందని చెప్పేసి వారిద్దరూ అభిప్రాయపడ్డారు. తప్పనిసరిగా అది అందరూ కూడా కలిసికట్టుగా అది అది నిజంగా చేయడం అనేది భావి తరాలకి ఒక మధురమైన ఒక జ్ఞాపకాన్ని మిగిల్చినట్టు, ఒక ఇన్స్పిరేషన్ మిగిల్చినట్టు అవుతుంది అటువంటి పెద్దల విగ్రహాలు పెడితే. కాబట్టి తప్పనిసరిగా మన అందరం కూడా అది దాన్ని సాకారం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా మనం కోరుకుందాం. ఇంతకు మించి నేను మాట్లాడేది ఏమీ లేదు, కానీ ఒక్కసారి మళ్ళీ ఒకసారి సందీప్ చిరంజీవి సందీప్ శర్మ సందీప్ శర్మేగా సరే చిరంజీవి సందీప్ శర్మకి మన అందరి తరఫున కూడా శుభాశీస్సులు అందజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకోండి. నమస్కారం.
మళ్ళీ ఈవేళ ముఖ్యంగా ఈవేళ ఆకర్షణ ఏంటంటే మళ్ళీ అష్టావధానం చేస్తున్నారంటే ఎప్పుడో ఈ మధ్య అష్టావధానాలు మానేసి శతావధానాలు, ద్విశతావధానాలు, సహస్రావధానాలు అవి చాలా చూసాం. కానీ చిన్నప్పుడు చూసిన అష్టావధానం మాత్రం అందులో ఉన్న హ్యూమరు అది అలా గుర్తుండిపోయింది. మళ్ళీ అష్టావధానం చేస్తున్నారంటే వస్తే చిన్న కుర్రాడు చూడాలి, ఎంత చిన్న కుర్రాడు అష్టావధానం ఎలా ఉంటుందో. ఉషశ్రీ గారికి ఇది కరెక్ట్ అప్రాప్రియేట్ ఇది అనుకుంటాను నేను. ఆయన మెమరీలో చేస్తున్నటువంటి ఈ సభకి అష్టావధానాన్ని తీసుకొచ్చి అది కూడా చిన్న కుర్రాడి చేత ఇందాక మేడం చెప్పినట్టుగా ఆయన కాలేజెస్లో వాటిలో ఇలా ఆ రోజుల్లో కాలేజీలోకి వచ్చి మాట్లాడాలంటే చాలా దమ్ము ఉండాలి.
ఎందుకంటే ఎవరు వినేవాళ్ళం కాదు, చాలా అలరి చేసేవాళ్ళం. ఆకట్టుకోగలగటమే చాలా గ్రేట్. ఈయన చెప్పేదేమో రామాయణము భారతమును, ఆయన ఎలా ట్రాక్లోకి తీసుకొచ్చేవాడో అలాగా ఇందాక చెప్పారు, ఇదంతా కిష్కింద మొదలైంది సుందరకాండ అంటూ మొదలుపెట్టి ఎలా అట్రాక్ట్ చేసేవాడు అన్నది డాక్టర్ గారు చెప్పినట్టుగా అదొక వరమే, ఓన్లీ వాయిస్ తోటి. బహుశా నాకు తెలిసి ఆ బినాకా గీత్మాల అని ఉండేది చిన్నప్పుడు, బాగా ఎక్కువ వినేవాళ్ళం. అమీన్ సహాని అని ఒక వాయిస్, ఈవేళకి కూడా అది వినబడితే మర్చిపోలేము, ఇది అమీన్ సహాని చెప్పేయగలం. అలాగే ఉషశ్రీ వాయిస్ బహుశా మన తెలుగు రాష్ట్రాల్లో కానీ తెలుగు గడ్డ మీద కానీ ఇందాక గన్నికృష్ణ గారు చెప్పినట్టు మిమిక్రీ చేసేవాళ్ళు సెలబ్రిటీస్ నాగేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు, ఇలా ప్రజలందరికీ బాగా తెలుసున్న వాళ్ళ వాయిస్ చెప్పి చప్పట్లు కొట్టించుకుంటారు. కానీ ఆ రోజుల్లో ఉషశ్రీ వాయిస్ మిమిక్రీ చేయకుండా ఎవడి ప్రోగ్రాం అయ్యేది కాదు. ఉషశ్రీ వాయిస్ చెప్పగానే ఎన్టీఆర్ నాగేశ్వరరావుకి ఎంత రెస్పాన్స్ వచ్చేదో అంతకన్నా ఎక్కువ రెస్పాన్స్ వచ్చేది. ఆ మనిషిని చూడకపోయినా ఆయన ఓన్లీ రేడియో ఆర్టిస్ట్ అయినా, ఆయన ఏం సినిమా యాక్టరు, ఫ్యాన్ ఫాలోయింగ్ ఇలాంటివి కాదు, ఆయనది విననివాడు అంటూ ఎవడో ఉన్నాడు అనమాట. ఇందాక లక్ష్మణ యతీంద్రులే ఆగిపోయి రామాయణం భారతం ఎవడికి తెలియంది, కథ ఏంటో అందరికీ తెలుసు. కానీ ఈయన చెప్తుంటేనే అసలు దాని సొగసు వేరు. పైపెచ్చి ఆయన సస్పెన్స్ పెట్టేవాడు ఆయన. ఇంతకీ వెళ్ళి ఏం చేశాడో హనుమంతుడు నెక్స్ట్ దాంట్లో చెప్పుకుందాం, అప్పుడు దాకా స్వస్తి అనేవాడు. అది నాకు బాగా గుర్తు. అంటే మళ్ళీ నెక్స్ట్ దానికి ఆయన పెట్టి సస్పెన్స్ పెట్టి ఆ నెక్స్ట్ డే మళ్ళీ వింటాం. రిక్షా లాగే మనిషి కూడా ఆ టైంకి ఎక్కడో చోట ఆగి వినాలి అనేటువంటి క్రేజ్ ఆయన క్రియేట్ చేయగలిగాడంటే నిజంగా ఆయనని గుర్తు చేసుకోవటం అనేది చాలా అవసరం. అలాంటి సందర్భంలో సందీప్ శర్మ లాంటి ఒక యంగ్స్టర్ని తీసుకొచ్చి ఆయన చేత ఇక్కడ అష్టావధానం నెమ్మది నెమ్మదిగా జనం మర్చిపోతున్నటువంటి అష్టావధానాన్ని మనకి చూపించేటువంటి ప్రయత్నం చేయటం, వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉషశ్రీ గారి మెమరీస్ ప్రజల్లో చెరిగిపోకుండా ఉండటానికి ఏమేం చేయాలో వాటన్నిటినీ ఇందాక గన్నికృష్ణ గారు కూడా చెప్పారు. వాటిలో నేను ఎంతవరకు పాలు పంచుకోగలను అంతవరకు పాలు పంచుకుంటే అది నా అదృష్టం, నాకు మీరు ఇచ్చిన వరంగానే భావిస్తాను తప్ప నాకేదో ఓ పని అప్పు చెప్పారని భావించనని మనవి చేస్తూ సెలవు. నమస్కారం.
అష్టావధానులు అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ ఉంటారు. ఈరోజు ఒక చిన్నారి అష్టావధానాన్ని చూడడానికి ఇంతమంది జనం రావడం చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ఆనందకరమైనటువంటి విషయం. ఆ కుర్రవాని విషయానికి వచ్చేటప్పటికీ అదొక ఆశీర్వచనం, రాజమహేంద్రవర పౌరులు ఇస్తున్న ఆశీర్వచనంగా నేను సంభావిస్తూ ఉన్నాను. ఈ అష్టావధానం చేసే ముందుగానే ఈ సంస్థ వారు ఇచ్చేటువంటి సత్కారం వారికి అందిస్తే బాగుంటుంది, అందరూ ఉండగా ఇక్కడ పైగా పెద్దలు కొందరు మంది పెందరాళి వెళ్ళవలసిన వారు కూడా ఉన్నారు కాబట్టి వారందరి సమక్షంలో ఆ సత్కారం జరగాలి అని కార్యకర్తలు నిర్వహించడం, ఆ ప్రకారంగా ముందుగా వారు ఇవ్వదలుచుకున్నటువంటి సత్కారాన్ని, వారు చేయదలుచుకున్నటువంటి సత్కారాన్ని చిరంజీవి సందీప్ శర్మకి జరిపించినట్లయితే ఆ తర్వాత వేదికని మనం అష్టావధానం వారికి విడిచిపెట్టవచ్చు అని భావిస్తూ శ్రీ సందీప్ శర్మ గారిని వారికి సత్కారం చేసేందుకు అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.